ఎవరిని మరి?
హలో, బిత్తిరి సత్తి గారా అండి మాట్లాడింది? రవి ముదిరాజ్. హలో.
రవి ముదిరాజ్ సార్.
సత్తి గారు, నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానర్ సేన.
చెప్పండి.
ఏం లేదండి, మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ.
భగవద్గీత వీడియో
భగవద్గీత బిల్లు గీత అని పెట్టారు కానీ మీరు.
మీద ఎందుకు అవుతుంది?
హలో.
చేశాను సార్, ఉన్నప్పటి నుంచి
మీరు చాలా చేసి ఉంటారండి. మీరు అంటే హిందువులని కించపరచనీకని ఇవన్నీ చేస్తారా మీరు? భగవద్గీత మీరు వేరే స్లాంగ్ లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేస్తాం మేము? ఇన్ని చేసారు మీరు. ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తుంటారు కదా, ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము? మీరు ఎందుకు భగవద్గీతను కించపరుస్తూ చేస్తారు మీరు?
హలో, పార్టీ పరంగా మాట్లాడొద్దు, వినండి.
నేను పార్టీ కాదు. హలో బాబు, ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్. నువ్వు పార్టీ అనకు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు, అర్థమైందా?
కంప్లైంట్ ఇచ్చుకోపో నా మీద.
మేమే కంప్లైంట్ ఇచ్చినాం, మేమే కంప్లైంట్ ఇస్తున్నాం. బరాబర్ నీ మీద యాక్షన్ ఉంటుంది. నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుతున్నావేమో, నీకు లీగల్ ఎట్లా ఉంది చెప్పాలో చెప్తాం. నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? హిందువులు అంటే చుట్టాలు దొరికిందా నీకు?
పార్టీ పరంగా నువ్వు పార్టీ
నువ్వు పార్టీకి సంబంధం లేదని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్. నువ్వు హిందువులను కించపరుస్తున్నావు, భగవద్గీతను కించపరుస్తున్నావు నువ్వు, అర్థమైందా?
ఎవరిని మరి? నువ్వు అయితే నేను
నువ్వు హిందూ అన్నావు, నీకు తెలవాలి. నువ్వు ఎట్లా కించపరిచినావు? నువ్వు ఎవరు నన్ను అడుగుతున్నావు?
ఎందుకు నీకు చెప్పి చేయాలా?
నువ్వు నన్ను నువ్వెందుకు అట్లా చేస్తావు?
చేయాలా?
ఏమంటే?
నీకు చెప్పి చేయాలా అంటున్నా.
నాకు చెప్పి చేయాలి కాదు, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా. నీకు చెప్పి చేయాలన్నా అని ఏదో నువ్వు ఎదురు మాటలు మాట్లాడ.
పరిస్థితి ఏమున్నది?
ఏంటి?
కించపరిచింది ఎవరిని?
ఏం పిల్లి గీత అంటే ఏంటి? నువ్వు భగవద్గీతను కించపరుస్తావా? నువ్వు భగవద్గీతను పెళ్లి గీత అని ఎట్లా పెట్టావు నువ్వు? నాకు అది చెప్పు. నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను హిందూ కాదా అని నువ్వు అంటున్నావు కదా సతీ, నువ్వు ఎట్లా పెట్టావు అది చెప్పు. అయితే నువ్వు హిందూ సమాజాన్ని కించపరుచుకుంటూ భగవద్గీత మీద పెడతావా నువ్వు?
నువ్వు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు నా దాన్ని డిలీట్ చేయి, బ్లాక్ లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తుంది. బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా.